Hi friends, dress school uniform half collar dress ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. ఈ డ్రెస్ కటింగ్ కోసం మనం ఈ క్లాత్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ విధంగా 2 ఫోల్డింగ్స్ వేసుకుని ఫోర్ ఫోల్డ్స్ వచ్చేలా పెట్టుకోవాలి. క్లోజ్ అనేది మన వైపు పెట్టుకోవాలి, ఓపెన్స్ అనేవి మనకు ఆపోజిట్లో ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు డ్రెస్ యొక్క పొడుగును మెజర్ చేసుకోవాలి. డ్రెస్ యొక్క పొడుగును మెజర్ చేసుకోవడానికి మనం షోల్డర్ దగ్గర నుంచి పొడుగు అనేది చూసుకోవాలి. షోల్డర్ దగ్గర జాయింట్ కోసం మనం హాఫ్ ఇంచ్ వదులుకుని అక్కడి నుంచి మనం డ్రెస్ పొడుగు ఎంత ఉన్నది కొలుచుకోవాలి. డ్రెస్ పొడుగు 35 ఇంచులు. 35 ఇంచుల్ని మనం ఇక్కడ డ్రా చేసుకోవాలి. అదే మార్కింగ్ను చివరన కూడా డ్రా చేసుకొని ఆ 3 లైన్స్ని కలుపుకుంటూ ఒక గీత కొట్టుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకుంటూ ఒక గీత అనేది కట్టుకోవాలి, లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం కిందన మడత పెడతాం కదా టాపు, దానికోసం ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా మెజర్ చేసుకోవాలి. ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా డ్రా చేసుకుని దానికి ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి ఆ మార్కింగ్స్ని కలుపుకుంటూ. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత మనం నెక్ విడ్త్, పొడవు, షోల్డర్స్ చూసుకోవాలి. ఇది హాఫ్ కాలర్ కాబట్టి ఫ్రంట్ నెక్ డీప్ తీసుకోవాలి. ఎవరికైనా నెక్ విడ్త్ వచ్చేసి 3 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. నెక్ విడ్త్ 3 ఇంచెస్. సాధారణంగా అందరికీ అయితే పెద్ద పిల్లల స్టేజ్ వాళ్ళకైతే నెక్ విడ్త్ 3 ఇంచెస్ సరిపోతుంది. చిన్నపిల్లలకైతే 2-2.5 ఇంచెస్ మాత్రం పెట్టుకోవాలి. ఇప్పుడు షోల్డర్ ఎంత ఉన్నది చూసుకోవాలి. షోల్డర్ విడ్త్ వచ్చేసి 5.5 ఇంచెస్ వచ్చింది. 5.5 ఇంచెస్ని ఇక్కడ డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత మనం ఆది డ్రెస్ షోల్డర్ ఎంత వచ్చింది అంత మనం డ్రా చేసుకోవాలి. 5.5 ఇంచెస్ వచ్చింది కదా. ఇప్పుడు షోల్డర్ దగ్గర డౌన్ కోసం 3/4 ఇంచు డ్రా చేసుకుని 3/4 ఇంచు చూస్తున్న విధంగా డ్రా చేసుకుని ఈ నెక్ విడ్త్ పెట్టాము 3 ఇంచెస్, అక్కడి నుంచి ఇలా 3/4 ఇంచుకి డౌన్ చేసుకోవాలి. డౌన్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నెక్ డీప్ వచ్చేసి ఇది హాఫ్ కాలర్ కాబట్టి నెక్ డీప్ వచ్చేసి 5 ఇంచెస్ పెట్టుకోవాలి.
5 ఇంచెస్ వచ్చింది. ఆది డ్రెస్కి 5 ఇంచెస్ పెట్టుకోవాలి. Width 3 inches, deep 5 inches. Width 3 inches, deep 5 inches పెట్టుకుని ఒక బాక్స్లా మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్లో రౌండ్ చేసుకోవాలి. నెక్ అనేది రౌండ్ షేప్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు మనం బ్యాక్ నెక్ కోసం 1 ఇంచ్ డ్రా చేసుకుని రౌండ్ అనేది ఇచ్చుకోవాలి. బాగా రౌండ్ రాకుండా జస్ట్ అలా పెట్టినట్టుగా పెట్టాలి, ఎక్కువ రౌండ్ పెట్టకూడదు. మనం ఆర్మ్ డౌన్ కోసం మనం 30 ఇంచు తీసుకున్నాం కదా, అది విడిచిపెట్టి మిగిలిన దాన్ని ఆర్మ్ రౌండ్కి తీసుకోవాలి. ఆర్మ్ రౌండ్ పొడవు వచ్చేసి 7 ఇంచెస్. అదే 7 ఇంచెస్ని ఈ చివరన కూడా మెజర్ చేసుకుని ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత మనం రౌండ్ తిరిగి మూల దగ్గర నుంచి ఒక 1.5 ఇంచ్ డ్రా చేసుకుని రౌండ్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా రౌండ్ ఇచ్చిన తర్వాత మనం లూజులు కొలుచుకుంటాం కదా, లూజులు కొలుచుకునేడానికి మనం 9 ఇంచెస్ దగ్గర ఒక మార్కు, 14 ఇంచెస్ దగ్గర, 14.5 ఇంచెస్ దగ్గర ఒక మార్కు, 21 ఇంచెస్ దగ్గర ఒక మార్కు. 9 ఇంచ్ ఏమో మనం ఆర్మ్ దగ్గర లూజు, 14.5 ఇంచెస్ ఏమో మనకి షేప్ వస్తుంది కదా చెస్ట్ కింద అక్కడ, 21 ఇంచెస్ ఏమో మనం బెల్ట్ కట్స్ పెడతాం కదా అక్కడికి వస్తుంది అనమాట. ఇప్పుడు లూజులు అనేవి కొలుచుకోవాలి. ఈ ఆర్మ్ సైడ్ జాయింట్ దగ్గర నుంచి ఆ సైడ్ జాయింట్ వరకు లూజ్ ఎంత వచ్చింది చూసుకోవాలి. 8.5 ఇంచెస్, 18.5 ఇంచెస్ వచ్చింది కదా, 18.5 ఇంచెస్ని సగం చేస్తే 9.5 ఇంచెస్ వస్తుంది. ఆ 9.5 ఇంచెస్ని ఇక్కడ మనం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ అది 9 ఇంచెస్ మనం మిడిల్లో ఫోల్డ్ చేసి తీసుకున్నాం కదా, అక్కడ ఇంకో షేప్ దగ్గర మార్క్ వచ్చేసి 14.5 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, అక్కడ మనం షేప్ లూజ్ చెస్ట్ కింద లూజ్ ఎంత ఉన్నది చూసుకోవాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఎక్కడైతే నేను డ్రెస్ మెజర్ చేస్తున్నానో అక్కడ ఈ లూజ్ ఎంత వచ్చింది, 17 ఇంచెస్ వచ్చింది. 17 ఇంచెస్ని ఫోల్డ్ చేస్తే 6.5 ఇంచెస్ వస్తుంది. 8.5 ఇంచెస్, 8.5 ఇంచెస్ వస్తుంది. 8.5 ఇంచెస్ 14 ఇంచెస్ దగ్గర డ్రా ఒక మార్క్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు కట్స్ దగ్గర మనం 21 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, అక్కడే ఈ కట్స్ వస్తాయన్నమాట. అక్కడ లూజ్ కొలుచుకుని ఆ లూజ్ అనేది మనం అక్కడ డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఎంత లూజ్ ఎంత వచ్చింది, డ్రెస్సులు ఆది డ్రెస్ లూజ్ వచ్చేసి 19 ఇంచెస్ వచ్చింది. 19 ఇంచెస్ని సగం చేస్తే 9.5, 9.5 ఇంచెస్ని ఈ 21 ఇంచెస్ దగ్గర డ్రా చేసుకోవాలి. ఇప్పుడు డ్రా చేసుకున్న తర్వాత ఈ మూడు మార్కింగ్స్ని కలుపుకోవాలి. ఈ మూడు మార్కింగ్స్ని కలుపుకున్న తర్వాత మనం ఖర్చు కోసం 2.5 ఇంచెస్ ఎక్స్ట్రా మనకి ఎంత కావాలి అంటే అంత పెట్టుకోవాలి. ఇక్కడ ఈ విధంగా ఆర్మ్ దగ్గరికి రౌండ్ ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు ఖర్చు కోసం 2.5 ఇంచెస్ నేను ఇస్తున్నాను. మొత్తం చెస్ట్ షేప్, చెస్ట్ కింద షేప్ 2.5 ఇంచెస్, పైన 2.5 ఇంచెస్ ఇచ్చుకోవాలి. అదే సైడ్ కటింగ్ల దగ్గర మాత్రం మనం మడతకు తీసుకుంటాం కాబట్టి 1 ఇంచ్ మాత్రమే తీసుకోవాలి. ఈ విధంగా 1 ఇంచ్ మాత్రమే కట్స్ దగ్గర మాత్రం 1 ఇంచ్ మాత్రమే ఖర్చు పెట్టుకోవాలి. మనం పైన ఎంత ఖర్చు పెట్టుకున్నా కానీ ఈ సైడ్ జాయింట్ కట్స్ దగ్గరకు వచ్చేసరికి 1 ఇంచ్ మాత్రమే పెట్టుకోవాలి. ఇప్పుడు కింద టాప్ బాటమ్ కిందన మనం కట్స్ ఉంటాయి కదా, అవి లూజు ఆ డ్రెస్ ప్రకారం కొలుచుకుంటే సరిపోతుంది. ఆ డ్రెస్ ప్రకారం పెట్టుకుని కట్స్ దగ్గర మనం 1 ఇంచ్ పెట్టుకున్నాం కదా ఖర్చు కోసం, అదే ఎక్స్ట్రా 1 ఇంచ్ని మనం ఇక్కడ డ్రా చేసుకోవాలి. ఇవి మడతకు మాత్రమే, ఇందులో ఖర్చు అనేది ఉండదు కాబట్టి 1 ఇంచ్ మాత్రమే పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మార్క్ చేసుకున్న విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా డ్రా చేసిన విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకుంటాం కదా, దానికోసం మనం ఎక్స్ట్రా పావు ఇంచు పెట్టుకుని లోతు అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు డ్రా చేసిన విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేటప్పుడు మనం ఖర్చుతో సహా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నప్పుడు ఆర్ము మనం లోతు తీసాం కదా, ఆ లోతు అనేది ఇప్పుడు కట్ చేయకూడదు. పార్ట్ని సెపరేట్ చేసినప్పుడు కట్ చేయాలి. ఫ్రంట్ నెక్ కూడా అదేవిధంగా ఫ్రంట్ నెక్ కూడా కట్ చేయకూడదు. ఫ్రంట్ నెక్ను కూడా కట్ చేయకూడదు. ఫ్రంట్ నెక్ను ఫ్రంట్ పార్ట్లో ఆర్మ్ లోతు కూడా మనం పార్ట్ సెపరేట్ చేసిన తర్వాత కట్ చేసుకోవాలి. ముందే అసలు కట్ చేయకూడదు. ఫస్ట్ గుంట చిన్న నెక్, బ్యాక్ నెక్ చిన్నగా ఉంటుంది కాబట్టి అది మాత్రమే కట్ చేయాలి. చూడండి, నేను లోతు తీసింది కట్ చేయట్లేదు, పైన పెట్టిన మార్కింగ్ మాత్రమే కట్ చేస్తున్నాను. జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ వరకు తీసుకున్న తర్వాత మనం డౌన్ చేసుకున్నాం కదా, అక్కడ వరకు కట్ చేసుకుని అక్కడి నుంచి మనం క్రాస్గా షోల్డర్ జాయింట్ షోల్డర్కి కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనం బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ తర్వాత పార్ట్ సెపరేట్ చేసిన తర్వాత కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ నెక్ మాత్రమే కట్ చేసుకుంటే సరిపోతుంది.
మనం 9 ఇంచెస్ దగ్గర మార్క్ చేసాం, అక్కడ టక్స్ 14 inch 14.5 inches దగ్గర మార్క్ చేసాం కదా, అక్కడ టక్స్. ఇవి ఎందుకంటే మనం కుట్టేటప్పుడు సైడ్ కొలుచుకోవడానికి, అవి అదేవిధంగా షేప్ దగ్గర కరెక్ట్గా కుట్టు అనేది పడడానికి మనకు ఆనవాలుగా ఉంటుంది అటు సైడ్ ఇటు సైడ్ కూడా. ఈ విధంగా ఇచ్చుకున్న తర్వాత మనం 1 ఇంచ్ పెట్టాం కదా ఇక్కడ ఫోల్డింగ్ కోసం, అక్కడ కూడా ఒక టక్స్ అనేది ఇచ్చేసుకోవాలి. ఈ విధంగా ఇచ్చేసుకున్న తర్వాత మనం పార్ట్ అనేది సెపరేట్ చేసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అనేది సెపరేట్ చేసుకుని లోపల పార్ట్లో మార్కింగ్ ఉండదు కాబట్టి అది పక్కన పెట్టేసుకుని పై పార్ట్ని మనం ఫ్రంట్ నెక్ ఫ్రంట్ లోత్ అనేది తీసేసుకోవాలి. కరెక్ట్గా పెట్టుకుని ఫ్రంట్ నెక్ ఫ్రంట్ లోత్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా సర్దుకొని తీసుకోవాలి. ఇది ఫ్రంట్ నెక్ చూడండి, ఇప్పుడు కట్ చేస్తున్నాను. విడిగా తీసి మాత్రమే, పెద్ద నెక్ ఏదైనా ఉందంటే అది ఇప్పుడు మనం పార్ట్ విడదీసిన తర్వాత మాత్రమే కట్ చేసుకోవాలి. చిన్నదే ఫస్ట్ ఉంటే కట్ చేసుకోవాలి కలిపి ఉన్నప్పుడు పార్ట్స్. ఇప్పుడు ఫ్రంట్ ఆర్మ్ లోత్ కూడా తీసేసుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. అది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాం. హ్యాండ్స్ కోసం ఈ విధంగా మనం ఫోల్డ్ చేసుకుని క్లాత్ని ఫోల్డింగ్ మన వైపు పెట్టుకుని ఓపెన్ సైడ్ మనకు ఆపోజిట్లో ఉండేలా పెట్టుకుని ఆది డ్రెస్లో హ్యాండ్స్ పొడుగు ఎంత ఉన్నది చూసుకోవాలి. ఎంత ఉన్నది కొలుచుకుని 13 ఇంచెస్ ఉంది. ఆ అమ్మాయి కొంచెం పొడుగు పెట్టమంది కాబట్టి నేను 14.5 ఇంచెస్ హ్యాండ్స్ కోసం తీసుకుంటున్నాను. 14.5 ఇంచెస్ హ్యాండ్స్ కోసం, మిగిలిన హాఫ్ ఇంచు 15 ఇంచెస్ తీసిన మొత్తం మిగిలిన హాఫ్ ఇంచు మనం బెల్ట్ వేస్తాం కదా, అది కుట్టడానికి మాత్రం ఖర్చు కోసం వస్తుంది అనమాట. మొత్తం హ్యాండ్ పొడవు వచ్చేసి 15 ఇంచెస్. అదే 15 ఇంచెస్ని 7 కూడా మార్క్ చేసుకుని లైన్ అనేది డ్రా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇటు చివరి ఓపెన్ సైడ్ మనం 15 ఇంచెస్కి 3.5 ఇంచెస్ డౌన్ అనేది పెట్టుకోవాలి. డౌన్ అనేది పెట్టుకుని మనం ఆర్మ్ రౌండ్ అనేది ఒకసారి కొలుచుకుని మనకి కుట్టు సైడ్ జాయింట్ కుట్టు ఎక్కడి వరకు వస్తుందో చూసుకుని అక్కడికి ఒక మార్క్ అనేది చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తుండగా ఆది డ్రెస్ షోల్డర్ దగ్గర నుంచి ఖర్చుకు వదిలేసి కుట్టు వరకు ఎంత వస్తుంది చూసుకోవాలి. 8.5 ఇంచెస్ వచ్చింది కదా, ఆ 8.5 ఇంచెస్ని మనం హ్యాండ్కి పెట్టుకోవాలి. ఇలా క్రాస్గా స్టార్ట్ క్లోజ్ దగ్గర నుంచి ఇక్కడ వరకు మనం మార్క్ చేసాం కదా 3.5 ఇంచెస్, అక్కడ వరకు ఎక్కడ వరకు వస్తే అక్కడ వరకు 8.5 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. 8.5 ఇంచెస్ మార్క్ చేసుకుని రౌండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం హ్యాండ్ చివరన లూజ్ ఉంటుంది కదా, లూజ్ కొలత అనేది తీసుకోవాలి. హ్యాండ్ లూజ్ కొలత అనేది తీసుకుని 1 ఇంచు 2 ఇంచెస్ ఖర్చు ఉండేలా పెట్టుకుని మనం డ్రా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తుండగా హ్యాండ్ లూజ్ చూడండి నేను ఎలా పెడుతున్నానో అదేవిధంగా హ్యాండ్ లూజ్ పెట్టి ఒక 1 or 2 inches మనం ఖర్చు పెట్టుకుంటే సరిపోతుంది. హ్యాండ్స్కి పెద్ద ఖర్చు అవసరం ఉండదు. ఈ విధంగా రెండు మార్కింగ్స్ని కలుపుకొని డ్రా చేసిన విధంగా కట్ చేసేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్ కటింగ్. ఇది మనం స్టిచ్ చేసుకునేటప్పుడు ఫ్రంట్ సైడ్ లోత్ అనేది తీసుకోవాలి. హ్యాండ్స్కి కుట్టేటప్పుడు మాత్రం తీసుకుంటే మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటాం. ముందుగా తీసుకుంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు అయితే పర్వాలేదు, బిగినర్స్ అయితే కొద్దిగా కన్ఫ్యూజ్ అవి ఆ లోతు తీసిన వైపు మనకి బ్యాక్ సైడ్కి వచ్చినా మర్చిపోతాం కదా, బ్యాక్ సైడ్కి వచ్చేస్తుంది. మనం సైడ్ కుట్టు జాయింట్ దగ్గర ఒక లైన్ గీసుకున్నాం కదా, అక్కడ ఒక టక్స్, మిడిల్లో ఒక టక్స్ ఇచ్చుకొని ఫోల్డింగ్ దగ్గర ఒక టక్స్ మొత్తం ఇచ్చుకోవాలి. ఈ 3 టక్స్ మనం కరెక్ట్గా కొలుచుకోకుండా మనం స్టిచ్ అనేది వేసేసుకోవచ్చు అనమాట స్టిచ్చింగ్లో. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ బ్యాక్ ఇది front part, back part, hands. Okay friends, video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.